పెద్దగుట్ట పుణ్యక్షేత్రంలో భక్తులు నిలువు దోపిడీకి గురవుతున్నారు. ముజావర్ల ఆగడాలు శృతిమించగా వక్ఫ్ బోర్డు అధికారులు వారితో మిలాఖతై అక్రమ వసూళ్లకు పాల్పడుతున్నారు. నిజామాబాద్ జిల్లా వర్ని మండలంలో గల తెలంగాణలోనే ప్రసిద్ధిగాంచిన సయ్యద్ షాదుల్లా హుస్సేనీ దర్గా పెద్దగుట్టలో భక్తుల నుండి ముజావర్లు నిలువు దోపిడీ చేస్తున్నారని దైవ దర్శనానికి వచ్చిన భక్తులు ఆరోపిస్తున్నారు. ఈ దర్గా తెలంగాణలోనే ప్రసిద్ధిగాంచింది కావడంతో మహారాష్ట్ర, కర్ణాటక, ఇతర రాష్ట్రాల నుండి భక్తులు వస్తారు. కానీ వచ్చిన భక్తులకి ఎలాంటి సౌకర్యాలు లేవు. అంతేకాకుండా ఈ దర్గా నుండి వక్ఫ్ బోర్డుకు కోట్లాది రూపాయల ఆదాయం సమకూరుతోంది. గత నెల రోజుల క్రితం దీని టెండర్ నిర్వహించగా ఒక కాంట్రాక్టర్ టెండర్లో పాల్గొని 4,70,00,000కు తీసుకున్నట్లు వక్ఫ్ బోర్డు అధికారులు తెలిపారు. కొన్ని కారణాల వల్ల ఈ టెండర్ వ్యవహారం కోర్టుకెక్కింది. కోర్టు ఈ టెండర్ను రద్దు చేసినట్లు తెలిసింది. టెండర్ రద్దయిన తర్వాత ప్రస్తుతం అక్కడి వ్యవహారం అంతా వక్ఫ్ బోర్డు చూసుకుంటోంది. అధికారుల నిర్లక్ష్యంతో ఇక్కడికొచ్చే భక్తులకు నిలువు దోపిడీ చేస్తున్నారు. అక్కడ పర్యవేక్షణ చేస్తున్న వక్ఫ్ బోర్డు అధికారులు తమకు ఏమీ పట్టనట్లు వ్యవహరిస్తున్నట్లు భక్తులు ఆరోపిస్తున్నారు. దీనిపై జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవ చూపి భక్తులను దోపిడీ నుండి కాపాడాలని, ముజావర్ల ఆగడాలను అరికట్టాలని కోరుతున్నారు.